సీఎం రేవంత్ రెడ్డి భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరారు. ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ రాజన్న సిరిసిల్ల జిల్లాలో 7వ తేదీన సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నట్లు తెలిపారు. సిరిసిల్ల పట్టణంలో నూతన ఎస్పీ భవనంను ప్రారంభిస్తారని, వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారని, అనంతరం వేములవాడ పట్టణంలో జరిగే భారీ బహిరంగ సభకు హాజరవుతారని తెలిపారు. భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని ప్రభుత్వ విప్ కోరారు. ఈ సందర్భంగా వారి నివాసంలో మీడియా సమావేశంలో మాట్లాడారు.
స్టార్ట్ అయింది.
ఒకసారి అందరూ
తెలంగాణ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు. మొట్టమొదటిగా శివరాత్రికి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రావడం జరుగుతుంది. ఆ స్వామివారిని దర్శించుకొని పట్టు వస్త్రాలు తీసుకొచ్చి సమర్పించి, అదేవిధంగా బైపాస్ రోడ్లో కోర్టు దగ్గర భారీ ఎత్తున బహిరంగ సభ ఉంటుంది కాబట్టి పట్టణ ప్రముఖులు, కుల సంఘాల నాయకులు, అన్ని వర్గాల సంబంధించిన ప్రజలందరూ వచ్చి సమావేశాన్ని విజయవంతం చేయాలని పట్టణ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము అందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతున్నాం.
పెద్దలు ప్రభుత్వ విప్ స్థానిక ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. ఒక విధంగా చూస్తుంటే ఇవాళ 3 నెలల లోపట్లనే ఇవాళ పెద్దలు ఆది శ్రీనివాస్ గారు ముఖ్యమంత్రి గారితో సమావేశమై ఇలా 20 కోట్లు తీసుకొచ్చిన ఘనత ఇవాళ కాంగ్రెస్ పార్టీది. అలాగే అభివృద్ధి కార్యక్రమాల్లో ఇక దాదాపు ఒక 50 కోట్ల నిధులు కూడా పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు విడుదల చేయడం జరుగుతుంది. తప్పకుండా 7వ తారీఖున రోజు ప్రతి ఒక్కరూ సాయంత్రం 4 గంటల వరకు ఇలా దేవస్థానం గుడి దర్శనం చేసుకొని ఇలా కోర్టు దగ్గర బహిరంగ సభ ఉంటుంది కాబట్టి తప్పకుండా వేములవాడ పట్టణ ప్రజలు, కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరూ పెద్ద ఎత్తున తరలిచి.
మన వేములవాడకు వచ్చిన సందర్భంగా మనము ఆయనకు కృతజ్ఞతగా ఎంతో మనకు 500 సిలిండర్ వేసిండు. ఇప్పుడు ఆయన వాళ్ళు ఇచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన 6 గ్యారంటీలో 4 అమలు పరిచారు. ఈ 4 మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము, 500 గ్యాస్ సిలిండరు, 200 కరెంటు బిల్లు మనకు మాఫీ చేసినాడు. కాబట్టి ఆయనకు కృతజ్ఞతగానన్నా మనము రేవంత్ రెడ్డి వచ్చిన సందర్భంగా మన మహిళలు ఎంతో పెద్ద ఎత్తున ఆయన తరలి రావాలని మా కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఆయన సభను బహిరంగ విజయవంతంగా చేయాలని.
అందరికీ నమస్కారాలు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు 7వ తేదీన గురువారం సాయంత్రం 4 గంటలకు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని హెలిప్యాడ్లో దిగి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి జిల్లా ఎస్పీ కార్యాలయాన్ని ప్రారంభం చేసుకొని ఇతర అభివృద్ధి కార్యక్రమాలు కూడా శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు చేసుకొని కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలతో పాటు జిల్లాకు సంబంధించినటువంటి ఇతర వర్గాలకు సంబంధించినటువంటి పలు సమస్యలపైన ముఖ్యులతోటి కలిసి తదుపరి సేఫ్టీ మోకు గౌడ సోదరులకు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో ప్రవేశపెట్టేటువంటి కార్యక్రమాన్ని రగుడు దగ్గర లాంచింగ్ చేసుకొని 5, 5:15 మధ్యలో వేములవాడ రాజరాజస్వామి సన్నిధిలోకి వచ్చి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి స్వామివారిని దర్శించుకొని ఆ తదుపరి 5:30 ఆ పైచిలుకు 6 మధ్యలో బాలనగర్ ప్రాంతంలో కోర్టు దగ్గర ఉన్నటువంటి సువిశాలమైనటువంటి మైదానంలో ఓ భారీ బహిరంగ సభలో ఈ ప్రాంత ప్రజలను ఉద్దేశించి మాట్లాడేటువంటి కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. సీఎంఓ కార్యాలయం ద్వారా కూడా సంబంధిత ఆదేశాలు కూడా సీఎం గారి రూట్ మ్యాప్ కూడా రావడం జరిగింది. అది ప్రెస్ వారికి కూడా పంపించడం జరిగిందన్నమాట. ఈ సందర్భంగా తెలియజేస్తూ రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో మరియు వేములవాడ నియోజకవర్గంలో దక్షిణ కాశీగా పేరు రాజన్న ఆలయానికి వారు రావడం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పలు సమస్యలు పరిష్కారం కావడానికి దోహదపడుతుందని చెప్పిన మాటని సందర్భంగా తెలియజేస్తూ మరి పెద్ద ఎత్తున రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి ప్రజలు, యువకులు, మహిళలు, రైతులు, అన్ని వర్గాలు, వ్యాపార వాణిజ్య వర్గాలు, యువకులందరూ కూడా స్వచ్ఛందంగా తరలివచ్చే సమావేశాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ వారి పర్యటనలో పలు అభివృద్ధి కార్యక్రమం సంబంధించిన అంశంలో కూడా ఇప్పటికే VEMULAWADA TEMPLE డెవలప్మెంట్ అథారిటీ సమావేశం ఏర్పాటు చేసుకొని ఆ సమావేశం ద్వారా మరి మెరుగైనటువంటి నిధులు కూడా తీసుకొని రావడం జరిగింది. ఈ పర్యటన ద్వారా కూడా జిల్లాకు తప్పనిసరిగా తగిన నిధులు వస్తాయనేటువంటి ఒక భావాన్ని సందర్భంగా నేను వ్యక్తం చేస్తూ ప్రజలందరూ కూడా నేను పిలుపునిస్తా ఉన్నా, శ్రీ రేవంత్ రెడ్డి గారి బహిరంగ సభను గురువారం 7వ తేదీన సాయంత్రం జరగబోయేటువంటి ఆ సభ సమావేశాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరూ సాయంత్రం 5 గంటల వరకే బాల్నగర్ దగ్గర కోర్టు పక్కన సువిశాలమైన మైదానంలో వేసేటువంటి గ్రౌండ్కు సభాస్థలికి రావాల్సిందిగా నీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.